Praise the Lord. ఈరోజు వాక్యము జూలై నెల 22వ తారీఖు 2025. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము. నన్ను బలపరచు వానియందే నేను సమస్తమును చేయగలను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, కొన్ని కొన్ని పనులు చేయడానికి మన శక్తి సరిపోదు. మనలో కొందరికి చాలా బాధ్యతలు ఉంటాయి. మరి కొన్నిసార్లు మనం మన బాధ్యతలన్నిటినీ ఎలా నిర్వర్తించాలో తెలియక ఆందోళన చెందుతాము. అన్నీ చేయడానికి సాధ్యం కాదు. మనం సహాయం కోసం చూస్తున్నప్పుడు మనకు సహాయం చేయడానికి ఎవరూ ఉండరు. కాబట్టి మన పోరాటాలను మనమే పోరాడాలి. మన స్థానంలో ఒకరు వచ్చి పోరాడరు. మనల్ని మనమే ప్రోత్సహించుకొని దేవునిలో ముందుకు పోవాలి. నేను ఎప్పుడైతే నిరుత్సాహపడతానో, ఇంకా ఇది నేను చేయలేనని బాధపడతానో, ఆ టైంలో నేను ఈ పై వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటాను. అన్ని సవాళ్ళ మధ్య నిలబడేలా చేసేది దేవుని దయ మాత్రమే. మనకు బలాన్ని ఇచ్చే క్రీస్తు ద్వారా మనం అన్నీ చేయగలం. అది మన బలం కాదు, మరి ఎవరిది కాదు. అందుకే మనల్ని మనం ప్రోత్సహించుకుంటూ జీవితంలో ముందుకు సాగుదాం. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మాకున్న బాధ్యతలు చూస్తే మేము చేయలేమని బాగా నిరుత్సాహమవుతుంది ప్రభువా. కానీ మా బాధ్యతలను మేము చేయలేకపోయినా మాతో చేపించే శక్తి మీలో ఉంది కనుక ప్రభువా, మీ శక్తితో నింపి, మీ బలముతో నింపి తండ్రి మమ్మల్ని బలపరిచి మేము చేయవలసిన బాధ్యతలన్నిటినీ మాతో చేపించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు, యేసు మనకు బలాన్ని ఇస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.